హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పచ్చి టమాటాల చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులోకి పది పచ్చిమిర్చిలను వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది. దీనిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మనము ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా ముక్కలను బాగా కలుపుతూ ఉండాలి. దీనిలోకి రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తరువాత ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి ముందే మనము ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేయాలి. ఇందులోకి కొన్ని పల్లీలను కూడా వేయండి. దీనిలోకి ముందే మనము ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసి ఇది కూడా బాగా ఫ్రై చేయండి. ఇందులోకి కొంచెం కొత్తిమీరను వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ముందే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ను వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పచ్చి టమాటాల చట్నీ రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.